హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. శుభ సోమవారం అండి. నేను ఇలా సోమవారం ఇంట్లో ఇలా పూజ చేసుకున్నానండి. నేను రోజు పూజ చేసుకుంటాను. సోమవారం ముఖ్యంగా ఇలా స్పెషల్గా చేసుకుంటాను. శివయ్య అంటే నాకు చాలా ఇష్టం. శివ పూజ ఎక్కువ చేస్తానండి. ఈరోజు నేను శివయ్య దగ్గరికి వెళ్తున్నాను. పెనుమూడి దాటినాక మోపిదేవి గుడికి వెళ్తామండి. ఈరోజు బయలుదేరుతున్నాం. పెనుమూడి వంతెన మీదకి వెళ్తాం. వంతెన కూడా మీకు చూపిస్తానండి. ఇలా శివయ్యని అయితే ఫస్ట్ ఇంట్లో దర్శనం చేసుకున్నాను. శివయ్యకి కొబ్బరికాయ కొట్టి ప్రసాదం పెట్టి హారతిచ్చి వెళ్తున్నాను. ఇలా పూజ చేసుకున్నాను. ఇంట్లో బయలుదేరిపోయామండి. మేము పెనుమూడు వంతెన మీదకి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయామండి. పెనుమూడు వంతెన మీద వెళ్తున్నాము. అటుపక్క ఇటుపక్క క్లైమాక్స్ చాలా బాగుంటుందండి. మోపిదేవి వెళ్ళే దారిలో రేపల్లె దాటినాక పెనుమూడి పెనుమూడి వంతెన అనేది వస్తుంది. చాలా బాగుంటుందండి. అటు ఇటు క్లైమాక్స్ చాలా బాగుంటుంది. కింద రేవు ఉండిద్దండి. చాలా పెద్ద రేవు. చాలా ఒక త్రీ మూడు నాలుగు కిలోమీటర్లు ఉండిద్ది ఈ వంతెన. అటు ఇటు క్లైమాక్స్ చాలా బాగుంటుందండి. రేవు చూడండి ఎంత బాగుందో. వెళ్తున్నామండి. దగ్గరికి వచ్చేసాం మోపిదేవి గుడి దగ్గరికి. మోపిదేవి గుడిలోకి వెళ్ళామండి. సుబ్రహ్మణ్య స్వామిని, శివయ్యని దర్శించుకున్నాము. చాలా ప్రశాంతంగా ఉంటుంది. సోమవారం ఆదివారం చాలామంది జనం వస్తారండి. ఇలా జంట నాగేంద్రులకి పాలు పోసి కొబ్బరికాయ కొడతాము. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు ఉయ్యాల కడతారని, నైట్ నిద్రపోటు చేస్తే పిల్లలు పుడతారని నమ్మకం అండి. సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి నాగేంద్ర పడగండి, బాగుంటుంది.